నమస్కారం మిత్రులారా. సర్వలోక రక్షకుడైన శ్రీకృష్ణుని కృపతో శౌనక మహర్షి యజ్ఞశాలలో మొదలైన మహాభారత జ్ఞాన ప్రవాహం మన వరకు చేరింది. మనం ఇప్పటి వరకు ఈ జ్ఞానాన్ని లోకానికి అందించిన మహర్షులను పరాశరుడు, వ్యాసుడు, వైశంపాయనుడు, సూతుడు మరియు శౌనక మహర్షి గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే పాత్ర ఈ మహాకావ్యాన్ని మొదటిసారిగా విన్న మరియు దాని ప్రారంభానికి కారణమైన వ్యక్తి కురువంశ చక్రవర్తి జనమేజయుడు. మనకు తెలిసిన ఈ ఇతిహాసం మన వరకు ఎలా చేరిందో మీకు తెలుసా? ఈ గాథ బయటకు రావడానికి కారణం ఒక రాజభవనం పగతో రగిలిపోయిన ఒక రాజు వేసిన ప్రశ్న. జనమేజయుడు చంద్రవంశంలో జన్మించాడు. ఇక్కడ ఒక గమనిక. ఈ గొప్ప చంద్రవంశం చరిత్ర, దాని లోతైన విషయాల గురించి మనం ప్రత్యేకంగా ఒక వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడే చంద్రవంశం గురించి వివరించాలంటే ఈ ఎపిసోడ్ చాలా పెద్దదవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. ఆయన కౌరవ సైన్యాన్ని గడగడలాడించిన ధైర్యశాలి అయిన అభిమన్యుడి మనుమడు మరియు మహాభారతంలోని గొప్ప యోధులలో ఒకరైన అర్జునుడి మునిమనుమడు. పాండవుల తరువాత హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠించిన చివరి పాండవరాజు అయిన పరీక్షిత్తు మరియు మాద్రవతి కుమారుడు. కురుక్షేత్ర యుద్ధానంతరం హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠించిన ఈయన ఆ వంశం యొక్క ధర్మాన్ని, న్యాయాన్ని వారసత్వంగా పుణికిపుచ్చుకున్నాడు. అయితే చిన్ననాడే ఆయన జీవితంలో చీకటి రోజులు వచ్చాయి. ఒకరోజు జనమేజయుడి తండ్రి పరీక్షిత్తు మహారాజు తక్షకుడు అనే సర్పరాజు కాటుతో మరణించడంతో జనమేజయుడు తీవ్రమైన కోపానికి, ప్రతీకార భావానికి లోనయ్యాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారంగా ప్రపంచంలోని సర్పజాతిని అంతం చేయడానికి ఆయన సర్పయాగం అనే భయంకరమైన యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఈ యాగం కారణంగా వేలాది సర్పాలు అగ్నిగుండంలోకి ఆకర్షితమయ్యాయి. చివరికి తక్షకుడు కూడా మృత్యువు అంచుకు చేరాడు. అయితే జనమేజయుడి అహంకారాన్ని, పగను నిలువరించటానికి ఆస్తికుడు అనే మహాజ్ఞాని యజ్ఞశాలకు వచ్చారు. ధర్మం, క్షమ గురించి ఆస్తికుడు చేసిన ఉపదేశాన్ని విని జనమేజయుడు తన కోపాన్ని అదుపు చేసుకుని యాగం ఆపేశాడు. తన ప్రతీకారాన్ని విడిచిపెట్టి ధర్మాన్ని అనుసరించిన గొప్ప రాజుగా నిలిచారు. సర్పయాగం ముగిసిన తర్వాత జనమేజయుడిలో ఒక లోతైన జిజ్ఞాస మొదలైంది. తమ గొప్ప వంశం ఎందుకు నాశనమైంది? ఈ కురుక్షేత్ర యుద్ధం వెనుక ఉన్న రహస్యాలు ఏమిటి అనే ప్రశ్నలు ఆయన్ని తొలిచాయి. ఆయన ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాల కోసం వేదవ్యాసుడిని అభ్యర్థించారు. అప్పుడు వ్యాసుడు తన ప్రియశిష్యుడైన వైశంపాయనుడిని జనమేజయుడి యజ్ఞశాలకు పంపారు. వైశంపాయనుడు ఎటువంటి మార్పులు లేకుండా కఠినమైన నియమాలతో మహాభారతాన్ని మొదటిసారిగా పూర్తి స్థాయిలో జనమేజయుడికి వివరించారు. ఈ విధంగా జనమేజయుడి కోరిక వల్లే మరియు ఆయన శ్రవణానికి లభించిన ప్రాధాన్యత వల్లే ఈ అద్భుతమైన జ్ఞానం లోకానికి చేరింది.
అయితే మీరిక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. మొదటిగా మహాభారత కథను విన్నది జనమేజయుడే. మనం ఇంతకు ముందు చేసిన వీడియోలలో శౌనక మహర్షికి సూత మహర్షి చెప్పాడని తెలుసుకున్నాం. వైశంపాయనుడు ఈ మహాభారత కథను జనమేజయుడికి వివరిస్తున్నప్పుడు అక్కడే సూత మహర్షి కూడా ఉన్నారు. జనమేజయుడితో పాటు సూత మహర్షి కూడా ఈ కథను పూర్తిగా విన్నారు. ఆ తరువాత సూత మహర్షి ఈ జ్ఞానాన్ని నైమిషారణ్యంలో యజ్ఞం చేస్తున్న శౌనక మహర్షికి మరియు ఇతర ఋషులకు వినిపించారు. ఈ విధంగా వ్యాసుడు నుండి వైశంపాయనుడికి, వైశంపాయనుడి నుండి జనమేజయుడికి, సూత మహర్షికి మరియు సూత మహర్షి నుండి శౌనక మహర్షికి అనే వారధి ద్వారానే ఈ ఇతిహాసం మన వరకు చేరింది. జనమేజయుడి జీవితం నుండి మనం రెండు ముఖ్యమైన పాఠాలు నేర్చుకోవచ్చు. మొదటగా ధర్మాన్ని గౌరవించడం. ప్రతీకారం తీర్చుకునే గొప్ప శక్తి ఉన్నప్పటికీ ఆస్తికుడి మాట విని ధర్మాన్ని, క్షమను అనుసరించారు. కోపం కన్నా ధర్మమే గొప్పది అని ఆయన నిరూపించారు. రెండవది, జ్ఞానానికి తపన. ఆయనకు ఉన్న అచంచలమైన జిజ్ఞాస వల్లే మహాభారతం యొక్క జ్ఞానం బయటపడింది. మన జీవితంలో కూడా సత్యాన్ని, ధర్మాన్ని తెలుసుకోవాలనే ఆసక్తిని ఎప్పుడూ కలిగి ఉండాలి. జనమేజయుడు కేవలం ఒక రాజు మాత్రమే కాదు, ఆయన జ్ఞానానికి వారధి, మహాభారతం మనకు చేరడానికి కారణమైన ఒక ముఖ్యమైన చారిత్రక వ్యక్తి. అయితే ఈ జ్ఞానాన్ని సంపాదించిన జనమేజయుడి జీవితంలో ఆ చీకటి రోజులకు కారణమెవరు? తన తండ్రి పరీక్షిత్తు మహారాజు యొక్క విషాదకరమైన మరణం వెనుక ఉన్న అసలు రహస్యమేమిటి? పరీక్షిత్తు మహారాజు చేసిన ఒకే ఒక్క పొరపాటు ఆయన విధిని ఎలా శాసించింది? ఆ బ్రహ్మాస్త్రం నుంచి శ్రీకృష్ణుడి రక్షణ పొందిన ఆ రాజు కథ ఏమిటి? తదుపరి ఎపిసోడ్లో జనమేజయుడి ప్రతీకారానికి మూలమైన ఆ విషాద కథానాయకుడు పరీక్షిత్తు మహారాజు యొక్క జీవితంలోని ధర్మం, శాపం మరియు మోక్షం గురించి తెలుసుకుందాం. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలను తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త కథతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సత్యాన్ని అన్వేషించండి. హరే కృష్ణ.